హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో మనం జొన్న పేలాల్ని ఏ విధంగా తయారు చేయాలో తెలుసుకుందామండి. నేను వీడియోలో చూపించినట్లుగా మీరు జొన్న పేలాల్ని తయారు చేసినట్లయితే ఈ జొన్న పేలాలు మల్లె పువ్వులాగా చక్కగా వస్తాయండి. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా జొన్నల్ని తీసుకుని ఈ జొన్నల్లో ఉన్న డస్ట్ని అలాగే చిన్న చిన్న రాళ్ళు లాంటివి ఉంటాయండి, వీటిని శుభ్రం చేసుకోవాలి. చూడండి, జొన్నలు అయితే ఈ విధంగా ఉంటాయి. స్టవ్ పై గిన్నె పెట్టి ఆ గిన్నెలో నీళ్లు వేసుకుని ఆ నీళ్ళని మరగనివ్వాలండి. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు ఒక కప్పు జొన్నల్ని వేసుకోవాలండి. జొన్నల్ని మీరు ఎన్నైనా సరే వేసుకోవచ్చు, దీనికి మెజర్మెంట్ అనేది ఉండదండి. ఇలా పైకి తేలుతున్న గింజల్ని తీసేసుకోవాలి. ఇలా పైకి తేలిన గింజలు మనం వేయించేటప్పుడు పేలాల్లాగా రావండి. ఇలా తేలినవన్నీ తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఈ జొన్నల్ని ఈ విధంగా ఉడికించాలి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ జొన్నల్లో ఉన్న నీరునంతని సెపరేట్ చేసేసుకోవాలండి. ఇక్కడ నేను ఇలా జాలి గిన్నెలో వేస్తున్నానండి. ఈ విధంగా నీరంతా బయటకు వచ్చేసిన తర్వాత ఈ జొన్నల్ని మనం ఒక పొడి క్లాత్ తీసుకుని ఆ క్లాత్ పైన ఈ విధంగా పరుచుకోవాలండి. ఇలా కనీసం ఒక 5-6 గంటల పాటు అయినా సరే ఆరనివ్వాలి. వీటిని ఎండలో ఆరబెట్టాల్సిన అవసరం లేదండి, ఇలా ఇంట్లో ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి పూర్తిగా ఆరిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఈ జొన్నల్ని మీరు ముందు రోజు ఈ విధంగా చేసుకుని నైట్ అంతా ఆరబెట్టుకుని ఉదయాన్నే పేలాల కింద చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ పై మందంగా ఉన్న ఒక బాండీని పెట్టుకోండి. ఈ బాండీ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెం జొన్నల్ని వేసుకుంటూ వేయించుకోవాలండి. ఒకేసారి వేయకూడదు. ఇలా జొన్నలు వేసిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి. ఈ జొన్న పేలాలు వేగటం స్టార్ట్ అయినప్పుడు పైన మూత పెట్టుకోవాలండి, లేదంటే పేలాలన్నీ ఎగిరిపోయి బయటకు వచ్చేస్తాయి. చూడండి, మూత తీసేసరికి పేలాలన్నీ ఈ విధంగా బయటకు అయితే వచ్చేస్తున్నాయి. మూతకి కొంచెం గ్యాప్ ఉండేలా పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. పేలాలు చక్కగా వేగుతాయండి. ఇలా పేలాలన్నీ వేగిన తర్వాత మనకి సౌండ్ అయితే ఆగిపోతుందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళా కొన్ని జొన్నల్ని వేసుకుని మళ్ళీ అదే విధంగా వేయించుకోవాలండి. ఈ పేలాలు తయారవుతున్నప్పుడు ఈ విధంగా సౌండ్ వస్తుంది, వినండి.
ఈ విధంగా తయారు చేసుకున్న పేలాలతోటి తొలి ఏకాదశికి పేలాల పిండిని తయారు చేసి నైవేద్యంగా పెడుతూ ఉంటారండి. ఈ తొలి ఏకాదశికి తప్పనిసరిగా వీటిని తింటే మంచిదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇలా తయారు చేసుకున్న పేలాలతోటి పిల్లలకి లడ్డూల్లా తయారు చేసి ఇచ్చామంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. తొందరగా కూడా అరుగుదల ఉంటుంది. చూసారు కదా పేలాలు ఎంత చక్కగా అయితే వచ్చాయో. ఇలా మీరు కూడా ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసి ఈ తొలి ఏకాదశికి దేవుడికి నైవేద్యంగా పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.